చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఇదైతే ఎంట్రన్స్ అండి. అడల్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. కాలికట్ హల్వా అంట. అయితే లాయన్స్ చూడండి కదా. హలో అందరికి, ఈ రోజు అయితే మేము ఎగ్జిబిషన్ పోతున్నాం. హాయ్ అండి, నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా Nampally Exhibition కి అయితే వద్దామని. ఈ రోజు అయితే ఆ టైం కుదిరింది, కానీ మేమైతే Nampally Exhibition కి అయితే వచ్చేసినాం. అయితే ఈ జ్యువెలరీస్ అన్ని అయితే కనిపిస్తాయండి, సిల్వర్ జ్యువెలరీస్ ఇవన్నీ. దీని కాస్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్. మనకైతే ఇక్కడ సమోసాస్ అన్ని పకోడీస్ అవన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయండి. కానీ లోపటైతే ఎలో బయటనే తినేసేయాలి. ఇదైతే ఎంట్రన్స్ అండి. పిల్లలతో వచ్చే వాళ్ళు కంపల్సరీ పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూడండి, చాలా రష్ ఉంది ఇక్కడ అయితే. ఇప్పుడైతే టికెట్ తీసుకుందాం, వెళ్దామండి, చూపిస్తాం. మనకైతే హ్యాండ్ మేడ్ అయితే ఇక్కడ బుట్టలు అన్ని తయారు చేస్తుర్రండి. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. అడల్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. అబోవ్ ఫైవ్ ఇయర్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. మనమైతే ఎగ్జిబిషన్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడైతే త్రీ వేస్ ఉన్నాయండి. మనమైతే ఒక వే అయితే చూస్ చేసుకోవాలి, తర్వాత ఇంకో వే నుంచి అయితే మనం అవుట్ అవుతామండి. ఇక్కడైతే ఎంట్రన్స్ లోనే ఏదో కాలికట్ హల్వా అంట, మీరు కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుంది. ఓక్ బిస్కెట్ అంట. నేనైతే ఒకసారి ట్రై చేసిన, నాకైతే ఇప్పుడు చాలా భయం, ఎందుకంటే నాలుక అతుక్కోపోతుందని, లోపల మొత్తం ఐస్ది గ్యాస్ ఉంటది కదా, అందుకే చాలా భయం నాకు. కిత్తా ఇస్కు? దీని కాస్ట్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట గాయస్. చూడండి ఎలా ఉంది, ఎంత క్యూట్గా ఉంది, ఇంట్లో పెట్టుకోవచ్చు డెకరేషన్ పర్పస్ అయితే. ఇవైతే లాయన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే పెద్ద పెద్ద విల్లాస్ ఎంట్రన్స్ లో పెట్టుకుంటారు కదా, అక్కడ బుద్ధుడు, వాటర్ ఫౌంటైన్ కూడా పెట్టు, చాలా వెరైటీస్ అయితే. ఇదంతా లేడీస్ సెక్షన్ అండి. డ్రెస్సెస్ అయితే దొరుకుతాయి, కానీ చాలా కాస్ట్ అయితే ఉంది. బయట కన్నా ఇక్కడ పోలిస్తే చాలా కాస్టే చెప్తుర్రు. ఇక్కడ ఏంటి ఇంత వింతగా ఉంది ఈ మిషన్ అనుకున్నా నేనైతే. ఇది మన మజిల్ పవర్ అంట, చెక్ చేసి చెప్తదంట.
కేజీ థర్డ్ ప్రైజ్ గా నిలవండి బర్గ్మ్యాన్ ఇంకో ట్వంటీ కాన్సోలేషన్ ప్రైజెస్ గెలిచి అవకాశం పొందండి. ఇప్పుడే మా జిన్నా తిలిస్మాత్ స్టాల్ కి విచ్చేయండి. షరతులు వర్తిస్తాయి.
హ్యాండ్ క్రాఫ్ట్ ఐటమ్స్ అండి. ఇంట్లో అయితే ఇలాంటివి మనం డెకరేటివ్గా పెట్టుకోవచ్చు సెల్ఫ్లలో. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదా ఇక్కడైతే. ఇదేంది వింతగా ఉంది, వాల్ క్లాక్ బాగుంది కదా. మిక్స్ సోంపు ఇదైతే కాస్ట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్. బ్యాంగిల్స్ బాగున్నాయి కదా, దీని కాస్ట్ బయట హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడ వన్ ఫిఫ్టీ అంట.
చిన్నపిల్లలు అయితే పొట్టి పొట్టి గౌన్స్ బాగున్నాయి కదా, వన్ ఇయర్ లోపు బేబీకి అయితే చాలా క్యూట్గా ఉన్నాయి ఇక్కడ. వన్ ఫిఫ్టీ నర్సరీ కూడా అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్త మొక్కలు వచ్చినట్టున్నాయి, మీరైతే తీసుకోండి. ఇక్కడైతే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కూడా అవుతుంది. ఒక సింగర్ అయితే పాట పాడుతున్నారు, ఆయన పేరైతే నాకు తెలీదు. ఇక్కడైతే అన్ని వెరైటీస్ ఆఫ్ అయితే మనకి చెప్పులు దొరుకుతాయి. మనకి ఏ కావాలి, ఏ మోడల్ కావాలో ఆ మోడల్. మేము ఎప్పుడు నుమాయిష్ వచ్చినా కంపల్సరీ పిస్తా హౌస్లో అయితే మేమైతే హలీం తింటామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రంజాన్ రాకముందే ఇక్కడైతే హలీం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడైతే చాలా రష్ అయితే ఉంటుంది. అస్సలు ఊపిరాడనంత రష్ అయితే ఉంటుంది. చైర్స్ కూడా ఖాళీ లేవు ఇక్కడైతే. మా ఆయన అయితే హలీం తేయడానికి అయితే పోతుండు. ఫుల్ ప్లేట్ హలీం అయితే త్రీ ఫిఫ్టీ అంట, ఫ్యామిలీ ప్యాక్ అయితే థర్టీన్ నైంటీ, స్వీట్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. మా పిల్లలు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు హలీం తినడానికి. మా పెద్ద బాబు అయితే తిన్నాడు, కానీ మా పాప మా చిన్న బాబు అయితే హలీం తింటారండి. వాడికి ఎందుకో నచ్చదు హలీం అంటే. హలీం అయితే వచ్చేసింది, మా ఆయన తీసుకొని వచ్చేసింది. బాగుందా మా మిమ్మి? ఇక్కడైతే నీలోఫర్ కేఫ్ కూడా ఉందండి. అమ్మా నా పిల్లలు చాలా సతాయిస్తారు. పిల్ల ఇక్కడ బొమ్మలు చూసినా చాలు దానికే మ్యాగ్నెట్ లాగా అతుక్కుపోతున్నారు. ముందు వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఒక బొమ్మ అయితే తీసుకున్నామండి, వెజిటేబుల్స్ది. ఇగో ఇదేనండి ఆ బొమ్మ తీసుకుంది మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు అయితే. వన్ ఫిఫ్టీ కాస్ట్ అయితే పడ్డది. వీళ్ళు పిల్లల పిడుగుల వీళ్ళ అల్లరి అయితే నేను తట్టుకోలేకపోతున్నా. మినీ ఐఫిల్ టవర్ ఎంత బాగుందో కదా. మన త్రీ ట్రై కలర్స్ ఫ్లాగ్ అయితే ఉన్నాయండి ఇక్కడ, లైట్స్లో వేసిర్రు. చాలా బాగుంది చూడ్డానికి అయితే. దయచేసి చెప్తున్నా, వర్కింగ్ డేస్లోనే అస్సలు రాకండి. ఎందుకంటే హాలిడేస్ ఉన్న వీకెండ్స్ టైంలోనే రండి ఇక్కడ వచ్చే వాళ్ళు అయితే. నెక్స్ట్ డే అయితే మనకి హాలిడే ఉంటే రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉంటుంది. చాలా కాళ్ళు అయితే చాలా లాగుతాయి, చాలా దూరం నడవాల్సి వస్తుంది, పిల్లలు కూడా చాలా అలసిపోతారు. హాలిడేస్ ఉంటే ఏమవుతుందంటే నెక్స్ట్ డే రెస్ట్ తీసుకోవచ్చు, ఫ్రీగా ఉంటారు పిల్లలు కూడా. పాపం మా పిల్లలకి అయితే నెక్స్ట్ డే స్కూల్ ఉందండి, అయినా బాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే.
నా- ఇంతటితో మన ఎగ్జిబిషన్ వీడియో అయితే సమాప్తం అయిపోయిందండి. యాక్చువల్గా వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కనుక్కుందాం మన పిల్లలతోటి. మళ్ళీ వస్తావా? ఎలా అనిపించింది?
బాలేదు.
బాగాలేదా? నీకెట్లా అనిపించింది?
మంచిగా ఉంది.
నీకెట్లా అనిపించింది? బాలే. మళ్ళీ వస్తావా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది. మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
అసలు మెయిన్ రియాక్షన్ మా ఆయన ఏం చెప్తాడో ఇందాం పాపం. ఎట్లా అనిపించింది?
బా తిరుపతి కొండెక్కినట్టు ఉందండి. ఇంకా చాలు, ఈ రోజుకి స- సమాప్తం. మళ్ళీ వచ్చే సంవత్సరం. Bye bye.
Thank you for watching my videos. వీలైతే మా వీడియోస్కి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. మరిన్ని మా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక వెళ్ళిపోతున్నామండి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ చూసేది పార్కింగే కదా. ఇక్కడైతే మనం కార్ పార్కింగ్ అయితే లేదు, కానీ టూ వీలర్ పార్కింగ్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ గవర్నమెంట్ ఆఫీస్ సంబంధించిందే ఉంది. Pillar number A twelve ninety six ఎదురుగా అయితే అది ఫెసిలిటీ అయితే ఇచ్చిరండి. మనం ఈజీగా పార్క్ చేసుకోవచ్చు.